Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. మా నాన్నను ఆ ముగ్గురు చంపినట్లు సంతకం చేయమన్నారు, వివేకా కుమార్తె సునీత స్టేట్మెంట్ అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆ ముగ్గురు ఎవరో, అలా చెప్పమనింది ఎవరో. ఎందుకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని మరింతమందికి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కడప మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె నర్రెడ్డి సునీత దంపతులు కడప ఎస్పీ అశోక్ కుమార్ను కలిశారు. వివేక హత్య కేసు తాజా పరిణామాలను ఎస్పీకి సునీత రాజశేఖర్ రెడ్డి వివరించారు. సుప్రీంకోర్టులో నిందితుల బెయిల్ రద్దు పిటిషన్ దృష్ట్యా ఎస్పీతో వారు సమావేశమయ్యారు. అనంతరం సునీత మీడియాతో మాట్లాడారు. జడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా 2 రోజులుగా పులివెందుల్లో జరుగుతున్న ఘటనలు చూస్తుంటే మా నాన్న వివేక హత్య గుర్తొస్తుంది. గొడ్డలిపోటుతో వివేక పడి ఉంటే అప్పుడు గుండెపోటు అని చెప్పారు. గతంలో తెలుగుదేశం నేతలు చంపారని నమ్మబలికారు. పోలీసులను బెదిరించి క్రైమ్ సీన్ను తుడిచేశారు. హత్య తర్వాత ఓ లేఖ తెచ్చి మా నాన్నను ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి చంపినట్లు సంతకం చేయమంటే నేను చేయలేదు. అవినాష్ రెడ్డి అనుచరులు పోలీసులను బెదిరించారు. ఇప్పుడు జడ్పీటీసీ ఉప ఎన్నికల్లోనూ అదే జరుగుతుంది. మా బంధువు సురేష్పై అవినాష్ అనుచరులు దాడి చేయించారని అనుమానం ఉంది. 6 ఏళ్లుగా వివేక హత్య కేసుపై పోరాడుతూనే ఉన్నా. ఇప్పటి వరకు దోషులకు శిక్ష పడలేదు. వివేకాను నేను, నా భర్త చంపినట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. తప్పు చేసిన వారికి శిక్ష పడాలని సునీత అన్నారు. ఇది విషయం. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మన YouTube channel. Thank you very much.